సమయం ఇది. విశేషంగా తరలి వచ్చినటువంటి పెద్దలంతా ముందుకు సాగి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకోబోతున్నారు. మీకు మనవి చేశాను, అక్కడ విగ్రహావిష్కరణ చేస్తారు, పూలమాలలు సమర్పిస్తారు, ఆ తర్వాత ఎగ్జిబిషన్కి వెళ్తారనేటువంటి మాట మీతో పంచుకుంటూ ఒక్కసారి గట్టిగా మనం మన కరతాళధ్వనులు వినిపిద్దామా? మన ప్రియతమ నేతలకి గట్టిగా ఉండాలి పెద్దలారా. Yes yes hats off to you, hats off to you. మీ అందరికీ కూడాను పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు, మనపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అక్కడ సత్ satyakumaryadav గారు, మన మంత్రివర్యులు, అలాగే నారాయణ గారు, ఇతర పెద్దలంతా ఉన్నారు. విగ్రహావిష్కరణం జరగబోతోంది. శుభముహూర్తం ఇది. పెద్దలందరి సమక్షంలో మన ప్రియతమ నేత విగ్రహావిష్కరణం జరుగుతోంది. మన దేవుడి విగ్రహావిష్కరణం జరుగుతోంది. అద్భుతంగా మనస్ఫూర్తిగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మీకు తెలుసు కదా, amaravati amaravati లో
మేడం ప్లీజ్ వెనక్కి వెళ్ళండి మేడం, లోపలికి వెళ్ళండి మేడం.
भारत माता की जय। अमर रहे अमर रहे, अमर रहे atalbiharivajpayee जी,
అన్న విగ్రహం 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 బయట పెట్టమను. విగ్రహం నాది లేదన్న, శివన్నది ఉంటది.
वाजपेयी जी, अमर रहे।
ఓకే ఓకే సూపర్ అన్న.
भारत माता की
ఎప్పటికీ ఆయన అమరుడే.
वाजपेयी जी, अमर रहे, अमर रहे वाजपेयी जी, अमर रहे, अमर रहे अटल बिहारी वाजपेयी जी, अमर रहे।
వాళ్ళంతా కూడా చూస్తున్నారనేటువంటి ఆనందం వెల్లివిరుస్తుంది. గౌరవనీయ మంత్రివర్యులు, మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు అందరినీ కూడాను యోగక్షేమాలు మహానుభావులు
సాధిస్తాం సాధిస్తాం అటల్ జీ గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం.
సార్ ప్లీజ్
అన్నట్టుగా యోగక్షేమాలు అడుగుతున్నట్టుగా
की अमर रहे atalbiharivajpayee जी, अमर रहे।
కొంచెం బ్యాక్ రండి, బ్యాక్ రండి, బ్యాక్ రండి, కొంచెం బ్యాక్ రండి, బ్యాక్ వెళ్ళండి అన్న, బ్యాక్ రండి.
మూర్తిమత్వాన్ని ఆవిష్కరించారు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu Naidu గారు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ Shivraj Singh Chauhan గారు.
Sir sir one second sir, sir one second sir, sir please side రండి సార్.
శివచంద్రుల కలయికగా ఆ ఆ మిత్రత్వం మరింత బలీయమవుతూ ఆ మహనీయ మూర్తికే పుష్పాంజలులు సమర్పిస్తూ ఉన్నారు. వినమ్ర మనస్సుతోటి పుష్పాంజలులు సమర్పిస్తూ ఉన్నారు మన atalbiharivajpayee గారికి. బా ఎంత సుందరంగా తీర్చిదిద్దారండి చూడండి. క్లోజప్కి వెళ్ళాక ఎంత బాగుందో. మన మనస్సుల్లో నాయకుడంటే ఇలా ఉండాలి అని చెరగని ముద్ర వేసినటువంటి మహనీయ మూర్తి అండి. చాలా అరుదుగా ఉంటారు ఇలాంటి నాయకులు, ఇలాంటి పెద్దలు.
atalbiharivajpayee గారంటే అది పార్టీ ఏదైనా విపక్షమైనా సరే స్వపక్షీయంగానే మాట్లాడతారు. అంద ఆయనతోటి సంభాషించేటప్పుడు మాత్రం మనం అంటూ ఉంటామే మామూలుగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, ఎందుకంటే ఆయన ఏ వాదానికి కట్టుబడి ఉండరు. దేశవాదం, ప్రజావాదం, ప్రజల సంక్షేమం, దేశ సౌభాగ్యం, ఈ రెండు మాటలకే ప్రాధాన్యత. కాబట్టే అంత నిక్కచ్చిగా అంత నిఖార్సగా నిలిచినటువంటి మహానాయకుడు, మహాయోగి, మహాతపస్వి, మహర్షి గౌరవనీయ atalbiharivajpayee గారిని మనవి చేసుకుంటూ, దేశం కంటే పార్టీ పెద్దది ఆయన అన్నటువంటి మాటే. దేశం కంటే ఒక్కొక్కసారి పెద్దదిగా ఉంటుంది. ఏది పార్టీ కంటే దేశం పెద్దదంటాడు, ప్రజాస్వామ్య అధికారం కంటే కూడా గొప్పది అంటారు. ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వాన్ని గౌరవించేటువంటి వ్యక్తిగా, ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్షాన్ని ఆలింగనం చేసుకునేటువంటి ఒక నాయకుడిగా అత్యవసరమైనటువంటి